ఢాకాలోని షేర్ ఈ బంగ్లా నేషనల్ క్రికెట్ స్టేడియంలో సౌతాఫ్రికా, బంగ్లాదేశ్ మధ్య జరిగిన టెస్టు మ్యాచ్లో ప్లేయర్లు మైదానంలో పిచ్పై చితకబాదుడు బాదుకున్నారు. ఈ మ్యాచ్లో బంగ్లా ఇన్నింగ్స్ 105వ ఓవర్ వేసిన సౌతాఫ్రికా బౌలర్ తులీ బౌలింగ్లో మొదటి బంతిని బంగ్లా ఆటగాడు రిపోన్ మొండోల్ స్ట్రైట్గా సిక్స్ బాదాడు. దీంతో సహనాన్ని కోల్పోయిన సఫారీ బౌలర్ తులీ బంగ్లా బ్యాట్స్మెన్ రిపోన్ దగ్గరకు వెళ్లి కోపంతో అరుస్తూ గొడవకు దిగాడు. తులీ బ్యాటర్తో గొడవకు దిగటమే కాక అతడిని కొట్టాడు. దీంతో రిపాన్ కూడా తిరగబడటంతో గొడవ పెద్దదైంది. ఇద్దరు ఆటగాళ్లు ఒకరినొకరు తోసుకున్నారు. గొడవ పడుతున్న ప్లేయర్లకు మద్దతుగా వారి వారి జట్టు సభ్యులు కూడా రంగంలోకి దిగారు. అంతేకాకుండా కోపంతో ఉన్న తులి రిపాన్ను తోసి అతని తలకు ఉన్న హెల్మెట్ గ్రిల్లును పట్టుకుని ముందుకు వంచి కొట్టబోయాడు. వెంటనే అంపైర్లు కలగజేసుకుని ఇద్దరినీ విడదీసే ప్రయత్నం చేశారు. ఆ తరువాత రిపాన్ పక్కకు వెళుతున్న తరుణంలో తులి అతని వైపు దూసుకు వెళ్లాడు. పిచ్ మీదే నిలబడి అతడిని కిందకు తోసే ప్రయత్నం చేశాడు. ఫీల్డ్ అంపైర్ అడ్డుపడ్డా తులి వెనక్కు తగ్గలేదు. మైదానంలో ఈ సీన్ చూసి కామెంటేటర్లు కూడా షాక్ అయిపోయారు. క్రీడాకారుల మధ్య వాగ్వాదాలు సహజమే కానీ మరీ ఇలాంటి తగువుకు దిగడం తామెప్పుడూ చూడలేదని ఓ కామెంటేటర్ తెలిపారు. గొడవ సర్దుమణిగాక మ్యాచ్ మరలా ప్రారంభమైనప్పటికీ తులి మూడు బంతులు బాగానే వేసి అనంతరం మళ్లీ తన చేతిలోని బంతిని కోపంగా రిపాన్ వైపు విసిరాడు. రిపాన్ ఆ బంతిని బ్యాట్తో పక్కకు కొట్టాడు. ఈ గొడవకు సంబంధించిన విషయాన్ని మ్యాచ్ రెఫరీ కూడా సీరియస్ గా తీసుకుని సౌతాఫ్రికా, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డులకు నివేదికలు సమర్పించారు. దీంతో వీరిద్దరిపై వారి వారి క్రికెట్ బోర్డులు సీరియస్ యాక్షన్ తీసుకోనున్నాయి. క్రికెట్లో ఆటగాళ్లు సహనం కోల్పోవడం మనం చూస్తూనే ఉంటాం. బౌలర్ బాడీ అటాకింగ్ చేసినప్పుడో లేక బ్యాటర్ వరుస సిక్సర్లు బాదినప్పుడో సహనం కోల్పోయి ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే అది మాటల వరకే పరిమితం అవుతుంది కానీ దెబ్బలాడుకునే పరిస్థితికి దాదాపు ఎప్పుడూ వెళ్లదు. టెస్ట్ క్రికెట్లో స్లెడ్జింగ్ చేసే సమయంలో ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే ఈ మ్యాచ్లో సౌతాఫ్రికా ఫాస్ట్ బౌలర్ షెప్టో తులి జెంటిల్మెన్ గేమ్కు మాయని మచ్చ తీసుకొచ్చేలా అతని ప్రవర్తన ఉంది.